Welcome to our channel. ఈ యొక్క మార్చి మాసంలో ఈ రాశుల వారికి అద్భుత యోగం రాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రంలో తొమ్మిది గ్రహాలు నిరంతరము ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి నిరంతరము ప్రయాణం చేస్తూనే ఉంటాయి. ఈ సందర్భంగా కొన్ని రాశుల వారికి అద్భుత యోగం అందిస్తే మరికొన్ని రాశుల వారికి మాత్రం అనుకున్న ఫలితాలు రావు. మొత్తం పన్నెండు రాశుల ప్రభావం దీనిపై కనిపిస్తుంది. ఈ యొక్క నెలలో శుభ ఫలితాలు ఏ రాశుల వారికి రాబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క నెలలో శుక్ర, రవి గ్రహాల మార్పు తమ రాశిని మారుస్తాయి. గ్రహాలు మరియు రాశుల యొక్క మార్పు మానవ జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. వీటి వల్ల కొన్ని రాశుల వారికి అనుకూల ఫలితాలు వస్తే మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు వస్తూనే ఉంటాయి. జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాశులపై దీని ప్రభావం అయితే ఉంటూ ఉంటుంది. ఈ యొక్క మాసంలో ఏ రాశుల వారికి అద్భుత యోగం రాబోతుంది, ఈ రోజు నుంచి ఏ రాశుల వారికి పట్టిందల్లా బంగారమో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్చి నెలలో మాత్రం ఈ రాశుల వారికి అద్భుతమైనటువంటి యోగంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి జాతకులకు దాదాపు పద్దెనిమిది ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టము విశేషమైనటువంటి ఫలితాలను మార్చి నెలలో ఇవ్వబోతూ ఉంది. బుధుడు, రాహు కలయిక ఈ రాశి జాతకులకు బాగా అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. కొత్తగా వివాహమైనటువంటి వ్యక్తులకు సంతాన యోగం కూడా ఉంది. ప్రేమ జీవితం కూడా ఎంతో విజయవంతమవుతూ ఉంటుంది. ఈ రాశి వారికి సంపద రెట్టింపు అవటంతో పాటు పొదుపు కూడా చేస్తారు. వైవాహిక జీవితము ఎంతో సుఖ సంతోషాలతో వెల్లివిరవబోతూ ఉంది. జీవితంలో మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉంటుంది. సంపద రెట్టింపు అవటంతో పాటు పొదుపు కూడా చేస్తూ ఉంటారు. వైవాహిక జీవితము సుఖ సంతోషాలతో గడుస్తుంది. జీవిత భాగస్వామి నుంచి ఊహించినటువంటి రీతిలో మద్దతు లభించడంతో అన్ని పనుల్లో కూడా ఆత్మవిశ్వాసంతో పూర్తి చేసేస్తారు. ఆత్మవిశ్వాసంతో మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి అనుకూలమైనటువంటి కాలంగా ఉండబోతూ ఉంది. మీ యొక్క ధైర్యము, శౌర్యము పెరుగుతుంది. వ్యాపారంలో కూడా మంచి అనుభవం మీకు రాబోతూ ఉందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా మీ యొక్క స్నేహితులతో చాలా సమయాన్ని సరదాగా గడుపుతారు. తద్వారా మీ జీవితంలో ఎంతో సంతోషం నిండి ఉంటుంది. మీ యొక్క ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పనిలో విజయంగా ముందడుగు వేస్తారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఎటు చూసినా అదృష్టం మీ వైపే ఉంటుంది. మీ యొక్క కార్యాలయంలో ఆధిపత్యాన్ని చెలాయిస్తారు. మీరు పనిలో కూడా వేగాన్ని పెంచుకుంటారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే రాహు నెల మొత్తము కూడా ఐదవ ఇంట్లోనే ఉంటాడు. దీని కారణంగా మీ యొక్క తెలివితేటలు పదునైదుగా ఉండబోతూ ఉన్నాయి. మరియు విషయాలను కూడా చాలా సులభంగా అర్థం చేసుకుంటారు. మీ యొక్క తెలివితేటలు కూడా కాలక్రమేణా అభివృద్ధి చెందబోతూ ఉన్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. అసమ్మతితో ముందుకు జీవితంలో అసమ్మతి ఉంటుంది.
అదేవిధంగా నాలుగు ఇంట్లో సూర్యుడు, శని, బుధుడు ఉండటం వల్ల కుటుంబ జీవితంలో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోతూ ఉన్నాయి. ప్రేమ వ్యవహారం గురించి మాట్లాడినట్లయితే రాహు ఐదు ఇంట్లో ఉంటాడు. ప్రేమ వ్యవహారంలో ఎవరి గురించి అయినా సరే తక్కువ శ్రద్ధ చూపుతూ ఉంటారు. ప్రేమ జీవితంలో ఎంతో సంతోషకరమైనటువంటి జీవితం ఉంటుంది. ప్రియమైన వారితో సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఎటు చూసినా సూర్య ముందడుగు మీదే వేయబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆరోగ్యం దృష్ట్యా కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీ యొక్క జీవిత శక్తి విపరీతంగా పెరుగుతుంది. తేలికపాటి వ్యాధుల నుంచి బయటపడతారు. మీ యొక్క రోధ నిరోధక శక్తి అభివృద్ధి చెందుతుంది. మీరు ఏ పని చేసినా ఆ పనిలో ముందడుగు వేస్తారు. ప్రతిరోజు కూడా శ్రీ దుర్గా చాలీసాను పారాయణం చేయటం వలన విశేషమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్లో ముందడుగు వేసేటటువంటి కాలం మీకు వచ్చేసింది. మీనరాశి వారు ఈ యొక్క మీనరాశి జాతకులకు సమాజంలో వీరికి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ యొక్క కెరీర్లో కూడా మంచి పురోభివృద్ధి ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. శత్రువులపై విజయం సాధించడంతో పాటు నలుగురికి కూడా సహాయం చేస్తారు. ఈ సమయము వ్యాపారస్తులకు బాగా అద్భుతంగా కలిసి రాబోతూ ఉంది. మీకంటూ ఒక గుర్తింపును ఏర్పాటు చేసుకోబోతూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఏవైతే ఒడిదుడుకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. గ్రహ స్థానాలన్నీ కూడా మీకు మారి అద్భుతమైన అవకాశాలు ఇవ్వబోతూ ఉన్నారు. దశమ స్థానానికి అధిపతి బృహస్పతి మొత్తం రెండు ఇంట్లో ఈ నెలలో ఉంటాడు. ఈ రాశి వారికి అధిపతి అయిన మీ కెరీర్లో పెద్దగా ఇబ్బందులు ఏమీ ఉండవు. విద్యార్థులు మాట్లాడినట్లయితే అంగారకుడు, శుక్రుడు మీ విద్యలో అడ్డంకులు ఏర్పరుస్తూ ఉంటారు కాబట్టి మీ యొక్క ఉద్దేశం మీ మనసు వైపు ఉంటుంది. కానీ మీరు సంచరించడం ప్రారంభించవద్దు. మరి అందువల్ల చదువుపై దృష్టి పెట్టడంలో ఇబ్బందులు పడుతూ ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. కుటుంబ జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. దేవగురు బృహస్పతి కూడా మీకు అద్భుతమైన అవకాశాలను ఇవ్వబోతూ ఉన్నాడు. మీ జీవితంలో ప్రేమను పెంపొందించుకుంటారు. ప్రేమ జీవితం గురించి మాట్లాడినట్లయితే కుజుడు మరియు శుక్రుడు ఐదు ఇంటిపై ఉండటం వలన మీ ప్రేమ సంబంధం బలపడుతూ ఉంటుంది. ప్రేమైన వ్యక్తులతో అంగీకారం మీకు అద్భుతమైన అవకాశాలను ఇవ్వబోతుంది. ఆర్థిక పరిస్థితి అనుగుణంగా ఉండబోతుంది. శుక్రుడు, కుజుడు వారికి పదకొండింట్లో సమర్థవంతమైన స్థానంలో ఉండడం వలన విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. ఆరోగ్యపరంగా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. శని మరియు బుధుడు పన్నెండింట్లో ఉండడం వలన మీకు ఎన్నో అవకాశాలు మీకు రాబోతున్నాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి వారు వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు కూడా ఎంతో అరుదైన కాలం మీకు రాబోతూ ఉంది. కెరీర్లో మీకు గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఆదాయ స్థాయిలు పెరుగుతాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీకు అద్భుతమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. శని మరియు సూర్యుడు, బుధుడు దశమస్థానంలో ఉంటారు. మీ యొక్క ఆఫీస్లో వివిధ రకాల సవాళ్ళ నుంచి ముందడుగు వేస్తారు. ముఖ్యంగా ఏ వ్యక్తి మీకు ఆటంకాలను కలిగిస్తూ ఉన్నాడో ఆ వ్యక్తి ద్వారా ఎన్నో అవకాశాలు పొందబోతూ ఉన్నారు. మానసిక స్థితిలో మంచి మార్కులు కొడతారు. చదువులు విద్యార్థులపై చదువు విద్యార్థులు చదువుపై ఎంతో అద్భుతమైనటువంటి ఏకాగ్రత ముందుకు వెళ్తారు. జీవితంలో వివిధ రకాల ఒత్తిళ్లతో నిండి ఉన్న వారికి బయటపడబోతూ ఉన్నారు. ద్వితీయ స్థా స్థానాధిపతి అయిన బుధగ్రహం కూడా దశమ స్థానంలో ఉండడం వలన మీకు ఏవైతే ఆటంకాలు ఏర్పడే వాటి నుంచి బయటపడతారు. మీకు ఇది ఒక సువర్ణ యోగంగా అద్భుతమైనటువంటి కాలంగా ఉండబోతూ ఉంది.
వేసేటటువంటి ప్రతి అడుగు కూడా ఉన్నత శిఖరాల వైపు మీరు వేయబడుతూ ఉన్నారు. పరస్పరం అవగాహనతో ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పరస్పరంగా ఉండబోతూ ఉంది. దేవగురు బృహస్పతి మొత్తం పన్నెండవ స్థానంలో ఉండడం వలన వివిధ పనుల నుంచి మీరు ఏర్పడిన ఆటంకాల నుంచి బయటపడతారు. జీవితంలో కష్టాలు వచ్చినా సరే ఆ కష్టాల నుంచి అధిగమించేటటువంటి కాలం మీకు వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి జాతి వారికి అన్ని పనుల్లోనూ కూడా మంచి ఫలితాలు పొందుతారు. సంపద రెట్టింపు అవటంతో విదేశాల్లో కూడా చదువు చదవాలనుకున్న వారికి కోరికలు నెరవేరుతాయి. గతంలో నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేసిస్తారు. వ్యాపార రీత్యా లేదంటే ఉద్యోగ రీత్యా దూర ప్రయాణాలు చేస్తారు. ఇవి కూడా చాలా లాభసాటిగా ఉంటాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చేసింది. ఈ రాశి వారికి ఇది ఒక సువర్ణ అవకాశము. ఎన్నో విజయాలు సాధిస్తారు. కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. బృహస్పతి కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. మొత్తం మీద చూసినట్లయితే ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత అవకాశము. బృహస్పతి ముఖ్యంగా ఈ రాశి వారికి నాలుగు ఇంట్లో పూర్ణ దృష్టితో చూస్తాడు. అనుకూలంగా గ్రహాలన్నీ కూడా మీకు వేయడం వల్ల ఏ పని చేసినా ఆ పనిలో మీదే అవుతుంది. ఆర్థిక కోణం బలపడుతుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెట్టబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సింహరాశి వారు. సింహరాశి వారికి మహర్దశని చెప్పుకోవచ్చు. అప్పులన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా బలపడతారు. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు దక్కుతుంది. చేస్తున్న పనిలో వృద్ధి చెందుతారు. అన్ని రకాలుగా ఈ సమయం మీకు అద్భుతంగా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి చాలా ముఖ్యంగా ఉండబోతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే అవకాశాలుగా ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడతాయి. చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతం అవుతుంది. ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. బృహస్పతి తొమ్మిది ఇంట్లో ఉండి అక్కడి నుంచి ఐదు ఇంటిని చూస్తాడు. దీని పరంగా ప్రేమ జీవితం మధురమైనదిగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరంగా కూడా మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అధిపతి శనితో సప్తమ ఇంట్లో కూర్చుని దీని కారణంగా మొత్తం ఆరోగ్యపరంగా మీకు అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.